నమస్తే, నేను మురళీధర్. ఎగ్జిట్ పోల్ ఫలితాలు రాజకీయ పార్టీల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అటు తెలుగుదేశం పార్టీ కూటమిలోను, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమిలోను. దీనికి ప్రధాన కారణం కొన్ని సర్వే సంస్థలు తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఇస్తే, కొన్ని సర్వే సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇచ్చాయి. ఏది నమ్మాలో తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. అయితే దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఎన్డీఏ కూటమి మాత్రం కేంద్రంలో అధికారంలో వస్తుందని అన్ని వార్తా సంస్థలు క్లియర్ కట్గా ఇచ్చాయి. అయితే ఏపీ విషయంలో ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వే తెలుగుదేశం పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. వన్ సైడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఆయన విశ్లేషించారు. దీని మీద తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఛానల్స్లో ప్రత్యేకంగా ఆయనతో ఇంటర్వ్యూలు తీసుకొని డిబేట్లు కూడా నిర్వహించాయి. అయితే ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి ఎక్కడ మెజార్టీ తగ్గుతుంది, వైసీపీకి ఏ రకంగా మెజార్టీ వస్తుందని చెప్పేసి పూర్తి స్థాయిలో విశ్లేషణ ఇవ్వడంతో తెలుగుదేశం పార్టీ నేతలు కంగుతింటున్నారు. అయితే అన్ని సర్వేలు నిజమవుతాయని మాత్రం చెప్పలేము. ఒక్కొక్కసారి వాళ్ళ అంచనాలు కరెక్ట్ అవ్వచ్చు, ఒక్కోసారి తప్పు అవ్వచ్చు. కానీ ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వే కరెక్ట్ అవుతుందని చెప్పేసి ఆయన ఘంటాపదంగా చెప్తున్నాడు. ఇందులో తెలుగుదేశం కూటమికి కూడా కొద్ది అనుకూలంగా వచ్చిన సర్వేలు కూడా ఉన్నాయి. సీ వాటర్ సర్వే అయితే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన సర్వేలు కూడా గతంలో కూడా నిజమయ్యాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో అనుకుంటున్నారంటే ఎలక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతారని చెప్పేసి ఒక ప్రచారం, అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడని, మంగళగిరిలో లోకేష్ ఓడిపోతారని చెప్తున్నారు. కానీ ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వేలో వాళ్ళ ముగ్గురు అత్యధిక ఘన విజయం సాధిస్తారని చెప్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొద్దిగా ఊరటించే విషయం. అయితే అధికారం కోల్పోయి వాళ్ళ ముగ్గురు నెగ్గినా సంతోషమైన విషయం. అయితే ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వే నిజమవుతుందా, లేకపోతే తెలుగుదేశం పార్టీ నమ్ముతున్నట్లు జాతీయ స్థాయిలో కానీ కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నట్టు తెలుగుదేశం కూటమికి అధికారం కట్టబెడుతుందన్నది అంటే రేపు జూన్ 4న ఈ విషయం తేటతెల్లం అవుతుంది. అప్పటి వరకు కూడా ప్రజల్లో మాత్రం ఈ ఉత్కంఠత మాత్రం తగ్గే పరిస్థితి లేదు. బెట్టింగ్ రాయలు మాత్రం చాలా టెన్షన్లో ఉన్నారు. కాసిన డబ్బులు వస్తాయా పోతాయని టెన్షన్లో ఉన్నారు. కొత్తగా మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తారని కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పందెం కాసిన పందెపు రాయుళ్ళు ఇప్పుడు వైసీపీ ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వే మీద మళ్ళీ దాన్ని మార్పులు చేర్పులు చేసుకొని తిరిగి అంటే నష్టపోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకున్నారని కూడా చర్యలు తీసుకున్నట్లు సమాచారం.